నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. సినీ ఇండస్ట్రీలో ఒక 4-5 రోజుల నుంచి కూడా బాగా వినిపిస్తున్న పేరు Prasanth Varma, డైరెక్టర్ Prasanth Varma. ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చేసిన సినిమాలన్నీ పెద్ద హిట్లే, మంచిగానే ప్రజాదరణ పొందాడు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే ఇతనికి ఇప్పుడు నిరంజన్ రెడ్డి అనే ప్రొడ్యూసర్కి మధ్య వివాదం రేగింది. ఈ వివాదం వల్ల ప్రశాంత్ ఇప్పుడు వార్తల్లో వ్యక్తిగా ఉండిపోయాడు. అయితే నిరంజన్ రెడ్డి అనే ప్రొడ్యూసర్ ఈయన ఉన్నారు కదా, సో ఈయనకి సినిమా చేసి పెడతానని చెప్పేసి ప్రశాంత్ తన దగ్గర నుంచి అడ్వాన్స్ పుచ్చుకున్నాడని, సో అడ్వాన్స్కి సంబంధించి అడిగితే మాట్లాడడం లేదని, అలాగే సినిమా కూడా చేసి పెట్టడం లేదని చెప్పేసి రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. అయితే Prasanth Varma వీటి మీద స్పందించారు. స్పందించి ఏమని అన్నారంటే, నేను ఈ సినిమాకి సంబంధించి తనని మోసం చేశానని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాదు, అలా ఏం జరగలేదు. విషయం అంతా కూడా సినిమా పెద్దల దగ్గర ఉంది వ్యవహారం. సో వాళ్ళ దగ్గరికి విషయం వెళ్ళినప్పుడు వీటి మీద మనం లోతుగా మాట్లాడకూడదు. ఏదైనా సరే వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ వచ్చినప్పుడు, అంటే మీరు తప్పు మీది, మీరు దీన్ని సరి చేసుకోవాలని చెప్పేసి నిరంజన్ రెడ్డికి చెప్పినా, లేదు తప్పు నాది నేను సరి చేసుకోవాలని నాకు చెప్పినా అప్పుడు దాని గురించి మాట్లాడతాను, అంతే తప్ప ఇప్పుడేం మాట్లాడను దీని గురించి పెద్దగా. కానీ తన గురించి సోషల్ మీడియాలో వస్తున్న దుష్ప్రచారం అంతా కూడా తప్పు, తాను ఎటువంటి తప్పులు చేయలేదు, అంటే సోషల్ మీడియాలో తన గురించి రాస్తున్న తప్పుడు ప్రచారం ఏదైతే ఉందో అటువంటి తప్పులైతే తను చేయలేదు అని చెప్పేసి Prasanth Varma తెగేసి చెప్పాడు. ఏది ఏమైనప్పటికీ ఈ వ్యవహారం తేలేంత వరకు కూడా సినిమా చేయను అన్నట్టుగా భీష్మించుకొని ఉన్నాడు Prasanth Varma అనేది మాత్రం తేట తెల్లమవుతుంది. సినిమా ఇండస్ట్రీలో ఏదైనా ఉండొచ్చు, కానీ మరీ అంత పట్టుదల మాత్రం ఉండకూడదు. దర్శకుడికి నిర్మాతకి మధ్య సయోధ్య ఉండాలి. ఇద్దరూ కూడా కలిసి ఒక అండర్స్టాండింగ్ తోటి వర్క్ చేసుకోవాలి. లేకపోతే సినిమాలు ఆగిపోతాయి. దానివల్ల ఎంతోమంది జీవితాలు ప్రభావితమవుతాయి. సినిమా ఇండస్ట్రీని నమ్ముకొని చాలామంది కార్మికులు, అంటే వందలాది మంది కార్మికులు, లైట్ బాయ్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు కావచ్చు, జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, మేకప్ వాళ్ళు కావచ్చు, లేకపోతే జనరేటర్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇంకా దుస్తులకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఫైట్ మాస్టర్లు కావచ్చు, సెట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఎంతమంది డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కావచ్చు, ఎంతమంది ఆధారపడి ఉంటారు సినీ ఇండస్ట్రీ మీద అని చెప్పేసి మనకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా మనం చూస్తూనే ఉంటాం, హైదరాబాద్లో కావచ్చు, లేకపోతే అటు చెన్నైలో కావచ్చు, ఎంతమంది ఇండస్ట్రీ మీద ఆధారపడి బ్రతుకుతున్నారు అని చెప్పేసి. కాబట్టి ఈ విషయంలో డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ ఇద్దరూ కూడా పట్టుదలకి పోవటం అంత మంచిదైతే కాదు. ముఖ్యంగా ప్రొడ్యూసర్ మాట పక్కన పెడితే డైరెక్టర్ మాత్రం ఖచ్చితంగా ప్రొడ్యూసర్కి రెస్పెక్ట్ ఇచ్చి ఒబేడ్గా ఉండటం అనేది, అంటే ఒబీడియన్స్గా ఉండటం అనేది ఖచ్చితంగా అవసరమనే చెప్పాలి. ఎందుకని అంటే గతంలో ఎన్నడూ కూడా ఎప్పుడు అంటే దాసరి నారాయణరావు, కె రాఘవేంద్రరావు, అంతకుముందు ఆదుర్తి సుబ్బారావు, అంతకుముందు ఉన్న డైరెక్టర్లు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా ప్రొడ్యూసర్లకి చాలా మర్యాద ఇస్తూ వస్తున్న వాళ్ళే. ప్రొడ్యూసర్ వస్తే సెట్లోకి లేచి నిలబడి నుంచుని నమస్కారం పెట్టి విష్ చేసేంత రెస్పెక్ట్ గతంలో ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయండి. అసలు ప్రొడ్యూసర్ సెట్కే రాకూడదు అని ఆంక్షలు పెట్టే డైరెక్టర్లు, హీరోలు కూడా ఉన్న ఈ రోజుల్లో కూడా అయితే ప్రొడ్యూసర్కి మరీ వాల్యూ పడిపోయిందని కూడా చెప్పలేం. వాళ్ళు ఆడే రాజకీయం వాళ్ళు ఆడతారు, వీళ్ళు వేసే డ్యాన్సులు వీళ్ళు వేసినా డైరెక్టర్లు అంటే కొంతమంది డైరెక్టర్, అందరు డైరెక్టర్లు అనటం లేదు, కొంతమంది డైరెక్టర్లు మాత్రం ప్రొడ్యూసర్ సెట్లో ఉంటే మేము ఫ్రీగా షూటింగ్ చేసుకోలేమండి, వాళ్ళేదో మేము ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నాం అన్నట్టుగా అనీజీగా ఫీల్ అవుతుంటారు. మేము ఆ అనీజీనెస్ వాళ్ళ ఫేస్లో కనిపిస్తుంటే మేము ఫ్రీగా డైరెక్షన్ చేసుకోలేము, సినిమా చిత్రీకరణ ముందుకు సాగదు, ఎందుకు వచ్చింది తిప్పలు, సాయంత్రానికి మేము కావాలంటే రష్ ఇస్తాము, ఎంత ఖర్చు పెట్టాము, దేనికోసం ఖర్చు పెట్టాము, ఎందుకు ఖర్చు పెట్టామనే డీటెయిల్స్ కూడా ఇస్తాము, అంతే తప్ప వాళ్ళని సెట్కి రావద్దని చెప్పండి అని చెప్పేసి అసిస్టెంట్ డైరెక్టర్లతోటో సహనిర్మాతలతోటో చెప్పించి అసలు ప్రొడ్యూసర్ని సెట్కే రాకుండా ఆపిన దర్శకులు, హీరోలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకుండే వాల్యూ వాళ్ళకే ఉంది. ఖచ్చితంగా ప్రొడ్యూసర్తో పెట్టుకుంటే మాత్రం శాల్తీ గల్లంతే ఇండస్ట్రీలో అని చెప్పడంలో సందేహం కూడా లేదు. ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్తో వివాదం పెట్టుకుని ఆ విషయంలో ఇబ్బందులు పెడుతూ ఆ ప్రొడ్యూసర్ని అంటే సినిమా చేయకుండానో సినిమా డిలే చేస్తూనో అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టేసి ప్రొడ్యూసర్తో వాదులాడుకుంటేనో ఆ డైరెక్టర్ మళ్ళీ కనిపించడు, ఆ డైరెక్టర్కి ఫ్యూచర్ ఉండదు. ఏమైనా మేబీ చేస్తే 1-2 సినిమాలు చేయొచ్చేమో, కానీ ఓం అని చెప్పేసి పెద్ద పెద్దగా సినిమాలు ఆఫర్లు అన్నీ వచ్చేసి పడిపోవు, ఓ అని చెప్పేసి ఆఫర్లు వచ్చేసి పడిపోవు. సో దీనికి ఎగ్జాంపుల్గా చాలామంది దర్శకులు ఉన్నారు. గతంలో ప్రొడ్యూసర్లతోటి సున్నం పెట్టుకుని ఇబ్బందులు పాలైన దర్శకులు ఉన్నారు. కానీ వాళ్ళ పేర్లు మెన్షన్ చేయటం అనేది సబబు కాదు కాబట్టి నేను చెప్పడం లేదు. కానీ దర్శకులు అన్న తర్వాత ఖచ్చితంగా నిర్మాతతోటి సయోధ్యగా ఉండాల్సిందే. అసలు దర్శకులు నిర్మాత అనే బంధం గురించి గతంలో ఒక పెద్ద మనిషి చెప్పిన మాట ఏంటంటే వాళ్ళిద్దరిది భార్యాభర్తల సంబంధంలాగా ఉండాలి, ఖచ్చితంగా దర్శకుడు అనేవాడు భార్యలాగా, నిర్మాత అనేవాడు భర్తలాగా ఉండాలి. ఎందుకని అంటే నిజ జీవితంలో భర్త సంపాదించి కష్టపడి తీసుకొచ్చి భార్యకిస్తే ఆ భార్య చక్కగా ఇల్లు గడుపుతుంది. అప్పుడు ఆ ఇల్లు అంటే భార్య సక్రమంగా ఆ సంపాదనని సక్రమమైన మార్గంలో అన్నిటికీ చక్కగా ఖర్చు పెడితేనే ఆ ఇల్లు చక్కగా నిలబడుతుంది. లేదు భర్త తెచ్చిన సంపాదనని భార్య చేతిలో పెట్టినప్పుడు ఆ ఇంటి కోసం కాకుండా దుబారా ఖర్చుల కోసం వాడేస్తే ఆ ఇల్లు రోడ్డును పడుతుంది. సో నిర్మాత కూడా ఇచ్చిన డబ్బుని దర్శకుడు కరెక్ట్గా ఖర్చు పెట్టి అటు నటీనటుల్ని ఎంపిక చేసుకునే విషయంలో కావచ్చు, ఇటు సినిమా చిత్రీకరణలో కావచ్చు, ప్రతి అంశంలోనూ జాగ్రత్తగా వ్యవహరిస్తే, కథ దగ్గర నుంచి చిత్రీకరణ వరకు అంతా కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తే ఆ సినిమా ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటుంది. ఆ సినిమా విజయాన్ని అందుకుంటే మరో సినిమా తీయడానికి నిర్మాత దగ్గర డబ్బులుంటాయి, నిర్మాత కూడా బాగుంటాడు, ఇతనికి కూడా మంచి పేరు వస్తుంది, దర్శకుడికి కూడా, హీరోకి కూడా మంచి పేరు వస్తుంది. సో దానివల్ల అందరికీ బెనిఫిట్. అంటే భార్యాభర్తల సంబంధం లాంటిదే దర్శకుడు నిర్మాతల సంబంధం కూడా అని చెప్పేసి వెనకటికి ఓ పెద్ద మనిషి చెప్పారు. సో కాబట్టి ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్న దర్శకులు ఎవరైనా సరే మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. ఆడియో ఫంక్షన్లో కావచ్చు, లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కావచ్చు, డైరెక్టర్స్ అందరూ కూడా ప్రొడ్యూసర్స్కి ఒబీడియంట్గానే ఉంటారు. కాబట్టి ప్రశాంత్ వర్మ కూడా ఏం జరిగినా సరే అవన్నీ పక్కన పెట్టేసి ఖచ్చితంగా తన పట్టుదల వీడి సినిమా అయితే మొదలుపెట్టి చేయాలని చెప్పేసి కొంతమంది సలహా ఇస్తున్నారు. మరి ప్రశాంత్ వర్మ దాన్ని ఎలా తీసుకుంటారో ఏమో తెలియదు. ఎందుకని అంటే ప్రశాంత్ వర్మ అయితే ఇప్పటి వరకు ఫ్లాప్ లేని డైరెక్టర్ అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఎందుకంటే తన మొదటి సినిమా ఆ దగ్గర నుంచి, ఆ తర్వాత వచ్చిన సినిమాలు జాంబీ రెడ్డి కావచ్చు, లేకపోతే హనుమాన్ కావచ్చు, ఇంకా ఏదైనా సరే అన్నీ కూడా హిట్టే అయ్యాయి, ఏది కూడా ఫ్లాప్ అవ్వలేదు. కాబట్టి అతని మీద ప్రొడ్యూసర్స్కి ఒక నమ్మకం ఉంది, మినిమం హిట్ ఇస్తాడు, ఫ్లాప్ అయితే ఉండదు అని చెప్పేసి. కానీ ప్రశాంత్ వర్మ తన బిహేవియర్ తోటి ఇప్పుడు అంతా కూడా లాస్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. నందమూరి బాలకృష్ణ కూడా ప్రశాంత్ వర్మని పిలిచి తన కుమారుణ్ణి లాంచ్ చేసే బాధ్యతల్ని ప్రశాంత్ వర్మ చేతిలో పెట్టారని కూడా అప్పట్లో మనం విన్నాం. అయితే ఆ సినిమాకి సంబంధించి కొన్ని స్టిల్స్ కూడా రిలీజ్ అయ్యాయి. కానీ ఆ తర్వాత ఆ సినిమా అసలు ఆగిపోయిందా, నడుస్తుందా, లేకపోతే షెడ్యూల్ ఏమన్నా ఖరారైందా, లేకపోతే పోస్ట్ పోన్ అయిందా, ఇలాంటి డీటెయిల్స్ ఏమీ కూడా తెలియలేదు. సో ఇలా ప్రశాంత్ వర్మ చేతికి వచ్చిన అవకాశాలు వచ్చినట్టే చేజారిపోతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రశాంత్ వర్మ ఖాళీగా ఉన్నాడా అంటే లేదు. ప్రశాంత్ వర్మ చేతిలో అధీరా అలాగే మహాకాళి అని చెప్పేసి రెండు సినిమాలు ఉన్నాయని చెప్పేసి కూడా తెలుస్తుంది. మరి వాటి షూటింగ్ ఎంతవరకు వచ్చింది, ఎంత పర్సంటేజ్ ఆఫ్ షూటింగ్ అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్లో ఉందా, ప్రీ ప్రొడక్షన్లో ఉందా సినిమా, లేకపోతే అసలు స్టోరీ సిట్టింగ్స్లోనే ఇంకా ఉందా ఏంటి అనే విషయాలు మాత్రం తెలియదు. కానీ మొన్న ఈ మధ్య మహాకాళి అని చెప్పేసి ఒక సినిమాకి సంబంధించిన పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. సో ఏది ఏమైనప్పటికీ ప్రశాంత్ వర్మ పట్టుదలకు పోతే మాత్రం నష్టపోయేది ప్రశాంత్ వర్మే అని చెప్పేసి సినిమా ఇండస్ట్రీలోని పెద్దలు కూడా సలహా ఇస్తున్నారు. మరి ఆ సలహాని ప్రశాంత్ వర్మ పాటిస్తాడా, లేకపోతే నేనింతే, నన్ను ఎవరైనా హర్ట్ చేస్తే కనుక నా ఈగో హర్ట్ అయిపోతుంది, సో నా ఈగో హర్ట్ అయితే నేను మారను, మాట వినను అని చెప్పి భీష్మించు కూర్చుంటే మాత్రం నష్టపోతాడు అని చెప్పేసి అంటున్నారు. మరి తను మారుతాడా లేదా అనేది తెలియాలంటే వెయిట్ చేసి చూడాలి. అయితే సినిమా పెద్దలు కూడా, సినిమా ఇండస్ట్రీలోని పెద్దలు కూడా, అటు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఉంటుంది, లేకపోతే ఇటు డైరెక్టర్స్ కౌన్సిల్ ఉంటుంది, వాళ్ళంతా కూడా డిస్కస్ చేసి ఈ వ్యవహారంలో అంటే నిరంజన్ రెడ్డి, ప్రశాంత్ వర్మ వీళ్ళిద్దరి వ్యవహారంలో తప్పెవరిది ఒప్పెవరిది అని తేల్చే దానికి కూడా కొంచెం టైం పడుతుంది. మరి వ్యవహారం ఏమవుతుంది, ఇద్దరిలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పో తెలియాలంటే కూడా కొంతకాలం వెయిట్ చేయక తప్పదు. Thank you.